Audio Jungle.
చిలుక వాగు గురించి గత కొన్ని సంవత్సరాల నుండి మాటలకే పరిమితం కానీ పనులు ప్రారంభించిన అధికారులు గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షానికి దిగువ ఉన్న కాలనీలో నీటితో మునగడంతో ఆ కాలనీలో ఉన్న ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బషీర్ మియా తండా మాజీ సర్పంచ్ మిత్రులు నాయక్ తెలిపారు. గత కొన్ని సంవత్సరాల క్రితం చిలకవాగు కబ్జాకు గురైనట్టు తెలిపారు. తాండూరులో వర్షం పడినప్పుడల్లా ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదని కాలనీ వాసులు ఆగ్రహం చెందుతున్నారు. తాండూరులో ఎప్పుడు వర్షం పడినా రోడ్లపైనే వర్షం నీరు నిలవడంతో కాలనీ నీట మునుగుతుందని ప్రజలు ఆగ్రహం చెందుతున్నారు. ఇప్పటికైనా పాలకులు అధికారులు స్పందించి కాలనీలో వర్షం నీరు రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలి అని మాజీ సర్పంచ్ డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ రోడ్డు మార్గంలో మార్కండేయ కాలనీ, గ్రీన్ సిటీ, శాంతినగర్, సాయిపూర్ తదితర ప్రాంతాల్లో మురుగునీరు రోడ్లపై ప్రవహించింది. భారీ వానతో పట్టణ ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ మిత్రు నాయక్, ప్రేమ్ సింగ్ నాయక్, చందూర్ పులి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చేసి ఈ ఈ మోరీని కట్టడం జరిగింది. కేవలం ఒకటే మోరీ, అది గిట డైరెక్ట్ అది మైనార్టీ హాస్టల్కే చేసిండు అతను. యాక్చువల్గా అది మొత్తము కబ్జా అతనికి అయిపోతుంది అంటే ఆ రోడ్ గిట డౌన్ ఉండే దాని గిట క్లోజ్ చేసిండు. దాని గురించి ఎవ్వరు పట్టించుకోలే. ఏ లీడర్ వచ్చినా అతని కిందనే వంగుతారనే ఆలోచన తప్ప అతని దగ్గరికి ఏమీ లేదు. ఎవరు వచ్చినా మేరా బాత్ సుంటా కోన్ క్యా కడతా అనే ముచ్చట ఉన్న తప్ప. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, మాట చెప్తున్నా, ఆడ దొవ్వుదాం దమ్ముంటే ఆరు మోరీలు వెళ్ళలేదనుకో నేను తాండూరు ఇడిచిపెట్టి వెళ్ళిపోతా అంటున్నా నేను. ఖచ్చితంగా ఆరు మోరీ, ఎందుకంటే యాభై ఫీట్ల మోరీ ఉన్నది. ఇప్పటికిట చిలకవా స్టార్ట్ చేసిర్రు పదిహేను ఫీట్ అంట. ఏది సైడ్ డ్రైనేజ్ చేస్తున్నారు పది ఫీట్ల, అది పదిహేను ఫీట్ల దాంట్లో నీళ్ళు పోతుందా? చూద్దాం ఫ్యూచర్లో ఎంత ఇబ్బంది అవుతుందో, మన కాదు మన పిల్లలకి ఇబ్బంది అవుతుంది అంటే నేను అంటున్నా. పేరు మిత్రుడు, నేను తాజా మాజీ సర్పంచ్. ఇప్పుడు మన చిలుక వాగు గురించి కనీసం సంవత్సరం నుంచి మాట్లాడుకుంటున్నామే తప్ప దీని గురించి ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మళ్ళా ఇంకొక పదో పదిహేను ఏళ్ల తర్వాత మన తాండూరు ఖచ్చితంగా మునిగిపోతుంది. నేను క్లియర్ గా చెప్తున్నా. యాక్చువల్ గా ఇది మోరి, ఇది చిలుక వాగు, ఇది ఆరు ఆరు మోరీల నాలా. ఇది ఈ నాలాని ఇక్కడ హాజీబాయి బంద్ చేసి అక్కడ సైడ్ ఒక మోరి, కేవలం ఒక మోరి మాత్రమే కట్టిండు. అది క్లియర్ గా కావాలంటే అది వీడియో తీసుకోవచ్చు. ఒకటే మోరి కట్టిండు, ఇది ఆరు మోరీలు కాబట్టి నేను దీన్ని క్లియర్ గా ఈయన దొవ్వుతే ఖచ్చితంగా ఆరు మోరీలు అనేది తెలుస్తుంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే సాబ్ కానీ ఎవరికైనా నేను ఏమంటున్నా, క్లియర్ గా ఈడ దొవ్వుదాము. దొవ్విన తర్వాత ఒకవేళ నేను ఇంతకు ముందే నేను సవాల్ విసినా, ఒకవేళ ఈడ నాలా వెళ్ళలేదనుకో నేను తాండూరు వదిలిపెట్టేసి వెళ్ళిపోతా.
ఇప్పుడు ఇప్పుడు గిట నేను ఒకవేళ ఎలక్షన్ తర్వాత ఈ పని చిలక వాగు పని ఆపేయని ఏం అవసరం లేదు. ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత దీన్ని ఖచ్చితంగా నేను దోపిస్తా, అది నా దగ్గర దమ్ముంది. ఇది ఖచ్చితంగా ఇంకా ముందర సైడ్ కట్టిన బిల్డింగ్ గిట కబ్జాలోనే ఉంది అది. ఎందుకంటే ఇది చిలుక వాగులోనే కట్టిండు. హాదీబాయ్ ఐదు వందల నలభై గజాలు కట్టింది గిట నాలాలోనే ఉంది. కాబట్టి క్లియర్ కట్ గా కనీసం ఇప్పుడైనా మన తాండూరు ప్రజలు కళ్ళు తెరవాలి అంటని నేను, ఎందుకంటే ఎవరో ఒకరు చేస్తేనే పోరాటం చేస్తేనే కాదు కదా, అతను అంటే అందరూ ఉంటేనే అవుతుంది. కాబట్టి నేను తాండూరు ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మొన్నటికి అయితే చూసినారు కనీసం రెండు మూడు గంటల సేపు ఎంత ఇబ్బంది అయింది అనేది. కాబట్టి ఖచ్చితంగా నేను ఈ చిలకవాగు తీపిస్తా. ఎమ్మెల్యే సార్కి అదే విజ్ఞప్తి చేస్తున్నా, కనీసం జేసీబీ హిటాచి పెట్టి ఈడ దోగితే సైడ్ ఒక సైడ్ దోగితే ఈడ నాలా వెళ్తుందా లేదా అనేది నేను ఒక సంవత్సరం నుంచి మొత్తుకుంటున్నా. అయినా దీన్ని చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. కానీ దీనికి సక్సెస్ చేస్తారా చేయరా అనేది మనకు తెలియదు. కాబట్టి ఎలక్షన్ తర్వాత దీన్ని నేనే చేస్తానంటని మాటిస్తున్నా.